ఇప్పుడు మీరు పోలీస్ అయినరు అనుకుందాం. మీకు లైసెన్స్ లేకుంటేనో లేకపోతే బగ్గదాగి బండి నడుపుకుంటా ఒకరు దొరికిండ్రు అనుకోండి, ఏం చేస్తారు? ఫైన్ కట్టించుకుంటారు. లేకపోతే లిమిట్ దాటితే బండి సీజ్ చేసి స్టేషన్లకు పట్టుకపోతారు. కౌన్సిలింగ్కు పిలిచి ఫైన్ కట్టించుకొని బండిచ్చి పంపిస్తారు, గంతే కదా. కానీ గీడున్న పోలీసు గట్ల కాదు, యమ డేంజరు. ఓ కేసులో స్టేషన్కి వచ్చిన బండిని ఏం చేస్తున్నాడో చూస్తే ఎవడ్రా నువ్వు గింత వరస్టుగున్నావు అని అంటారు మీరు.
గిప్పటిదాకా చెప్పుకున్నది గీ బండి గురించే, గా పోలీస్ గురించే. సత్యసాయి జిల్లా ఆగలి పోలీస్ స్టేషన్ల హెడ్ కానిస్టేబుల్ గా కొలువు చేస్తున్నాడు రామంజీ నాయక్ అనే గీనే. మరి పోలీసే కదా ఏం చేసినా నడుతుంది అని అనుకున్నాడో, లేకపోతే కేసులు పెట్టే మా మీద ఎవ్వరు కేసులు పెడతారు అని అనుకున్నాడో గాని ఓ కేసులా సీజ్ చేసిన బండిని మెకానిక్ దుకాణానికి పట్టుకపోయి దాని అతారాలను ఈయన సొంత బండికి ఫిట్టింగ్ చేపించుకుంటున్నాడు. గది చూసిన బండి ఓనరు గీ వీడియో తీసుకుంటా నాలుగు జోపే వరకు ఆడికెంచి తుర్రుమన్నాడు హెడ్ కానిస్టేబుల్.
నా బండి సీజ్ చేస్తున్నారు. దాదాపు మూడు నెలలు అయింది బండి సీజ్ చేసి, ఇంతవరకు నేను బండి అడగలేదు. తర్వాత ఈరోజు బయటికి వస్తూ ఉంటే ఆయన కోర్టు పై ఆయన ఒక కానిస్టేబుల్ వచ్చి నా బండి బయటికి తీసుకొచ్చి మెకానిక్ షాప్ దగ్గర స్పేర్ పార్ట్స్ అంతా ఇప్పుకొని, అంతా పార్ట్సులు బ్యాటరీలు అంతా టైర్ మంది ఇప్పుకొని చేస్తూ ఉన్నాడు.
రక్షక భటులకు బదులు భక్షక భటులు అని పిలిచేది గిందుకేనేమో కొందరు పోలీసోళ్లను. జనాలకు ఎసొంటి తక్లీఫ్లు లేకుండా చూసుకొని రయ్యా అనంటే పోలీసోళ్లే తక్లీఫ్లు చేస్తున్నారు కదా జనాలకు. సీజ్ చేసిన బండి అతారాలను సొంత బండ్లకు ఫిట్టింగ్ చేసుకుంటున్నాడంటే ఎంత పెద్ద మూతవారి గీ పోలీసు. బయటికి వచ్చింది కాబట్టి గిదొక్కటి, కానీ ఇంకా రాని ఎన్నున్నాయో ఏమో. ఓ హోమ్ మినిస్టర్ అనితక్క, గిసొంటి పోలీసోళ్ళ మీద నజరెయ్యుండ్రి జరంతా. ఏం పోలీసోళ్ళో ఏమో పోన్రి, బండ్ల ముచ్చట్లనే గిట్లుంటే ఇంకా భూముల ముచ్చట్ల ఏం చేస్తున్నారో గిసొంటి పోలీసోళ్ళు అని గరమైతున్నారు గీ ముచ్చట ఎరకైన పబ్లిక్కు.